అందరికీ నమస్తే అండి. సో హీరోయిన్ కాదంబరి జత్వాని ఈరోజు విజయవాడ వచ్చారు. విజయవాడ ఆ కేసు సంబంధించి కొన్ని కీలక పరిణామాలు ఈరోజు జరిగాయన్నమాట. ఆమె తన దగ్గర ఉన్న ఆధారాలు అందించారనమాట. ఇప్పుడు ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఏసీపీ స్రవంతి గారిని అపాయింట్ చేశారు. అలాగే ఆమెతో పాటు ఒక టీం సెపరేట్గా ఈ కాదంబరి జత్వానీ గారితో పర్సనల్గా మాట్లాడారు, భేటీ అయ్యారు. సో ఆ తనను నిర్బంధించిన ఆ 15 రోజులు ఏం జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరు ఏం చేశారు, తనను మానసికంగా శారీరకంగా అలాగే వాట్సాప్లో అసభ్యకరమైన ఫోటోలు పంపించి ఇలా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే ఆమె మీద ఫిర్యాదు చేసినప్పటి నుంచి ఫిబ్రవరి 2, 2024లో ఆమె మీద ఫిర్యాదు చేశారు ఇబ్రహీంపట్నంలో. ఆ ఫిర్యాదు చేసినప్పటి నుంచి ఆమెను మళ్ళీ మార్చి 16వ తేదీన ఇక్కడ నుంచి పంపించారు. అంటే దాదాపుగా 43 రోజులు. ఈ 43 రోజుల్లో ఏం జరిగింది, ఆమెను తీసుకురావడానికి ఇక్కడ నుంచి ముంబై వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడానికి అసలు అనుమతులు ఉన్నాయా లేవా పోలీసులకు, పోలీసు ఉన్నతాధికారులకు, ఏ చట్టం ప్రకారం తీసుకొచ్చారు, తీసుకొచ్చిన తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఏం పేర్కొన్నారు, విచారణ రిపోర్ట్లో ఏం పేర్కొన్నారు, ఆ తర్వాత రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రైవేట్గా ఒక గెస్ట్ హౌస్లో ఎందుకు బంధించారు, దీని అంతటికీ కారణం ఎవరు, ఇవన్నీ కూడా ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ రూపంలో తీసుకున్నారు. స్టేట్మెంట్గా తీసుకోవడంతో పాటు ఆధారాలు కూడా తీసుకున్నారు. అంటే తన దగ్గరకు వచ్చిన పోలీసులు ఎవరెవరు, ముంబై వచ్చిన పోలీసులు ఎవరెవరు, ఆ తర్వాత ఇక్కడ తనతో మాట్లాడిన పోలీసులు ఎవరెవరు, ఒకవేళ తన మీద ఎవరైనా చేయి చేసుకుంటే అలా ఎవరు, ఇలా మొత్తం ఆధారాలతో సహా తీసుకున్నారు. దీనిలో ఈ విచారణలో ముగ్గురు ఐపీఎస్ అధికారుల పాత్ర ఉన్నట్టుగా ఆమె చెప్పారంట. అందులో అప్పట్లో పనిచేసిన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారు, అలాగే విజయవాడ సిపి గారు, అలాగే విజయవాడలోనే పనిచేసిన మరో అధికారి, ఇలా ముగ్గురు విషయంలో కొంచెం వీళ్ళకి పోలీసులకు ప్రాథమికంగా కొన్ని ఆధారాలు దొరికాయి అంటున్నారు. ఆమె కూడా ఈ పోలీస్ అధికారులతో పాటు ఇంకో కొంతమంది పేర్లు, అలాగే వైసీపీలో కొంతమంది నాయకుల పేర్లు కూడా ఆమె చెప్పారంట. అయితే అవన్నీ డీసీపీ ఎంక్వైరీలో ఇంటర్నల్గా స్టేట్మెంట్లో రాసుకున్నారు. సో ఈ స్టేట్మెంట్స్ ఆధారంగా ఆల్రెడీ విచారణ మొదలైంది. అప్పుడు ముంబై వెళ్ళిన పోలీసులను కూడా పిలిపించి విచారించారంట ఈరోజే. అవి కూడా జరిగాయి ఈరోజు. ఇదిగో మీ ఒక స్టేట్మెంట్ వచ్చింది, దాని ఆధారంగా మీరు మీ మీద ఆరోపణ వచ్చింది అని చెప్పి వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్లో అంటే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. ఇప్పుడు పోలీసులు డిఎస్పీ స్థాయి అధికారులు, సిఐ స్థాయి అధికారులు ముంబై వెళ్ళొచ్చు. వాళ్ళు వెళ్ళడానికి కారణం ఉంటుందిగా, ఎవరో ఒకరు పంపిస్తారుగా, ఎవరో ఒకరు ఆదేశిస్తేనే వెళ్తారుగా. సో వాళ్ళు స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఇదిగో నేను వెళ్ళడానికి కారణం పలానా ఆయన, పలానా అధికారి చెప్తేనే నేను వెళ్ళాను అని వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. అట్లా ఈరోజు ఈ అనేక పరిణామాలు జరిగాయి. సో ఈ ఆధారంగా ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నారు. ఈరోజు ఫస్ట్ రోజు ఎంక్వైరీకి ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నారు. అలాగే రేపు ఎల్లుండి ఒక 3 రోజుల పాటు ఈ ఎంక్వైరీ సుదీర్ఘంగా జరగబోతోంది. ఫైనల్గా ఒక కంక్లూజన్ రిపోర్ట్ తయారు చేసుకొని డీజీపీ గారికి ఇస్తారు. అందులో ఐపీఎస్ అధికారుల పాత్ర ఎంతవరకు ఉంది, ఐపీఎస్ అధికారులు తప్పు చేసినట్టు నిర్ధారణ జరిగితే అప్పుడు డీజీపీ గారి ఆధ్వర్యంలో డీజీపీ గారి సపోర్ట్తో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, కేసు విచారణ ఇవన్నీ జరుగుతాయి. Thank you.